హ్మ్.
2 బాటిల్స్ తీసుకున్నారు 99 రూపాయల మందు.
హ్మ్. హ్మ్.
రెండోసారి ఒక బాటిల్ తీసుకున్నారు.
హ్మ్.
ఆడి పేరేంటి అందులో ఒక అతను ఉన్నాడు కదా, ఇంకొక బతికున్న అతను శివశంకర్ చచ్చిపోయాడు.
శివశంకరా? ఎర్రిస్వామి. హ్మ్.
ఎర్రిస్వామి చెప్పింది ఏంటి, 4 బాటిల్ మందు తాగామన్నాడు.
ఎర్రిస్వామి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ముందు అక్కడ మందు తాగి పడుకున్నాం, ఆ తర్వాత తెల్లారుజామున లేచామని చెప్పాడు.
హ్మ్.
అటు వెళ్ళడానికి అన్నాడు.
అవును. ఆ! అవును.
తాగిన మత్తులో ఉన్నా వద్దన్నా సరే అనేసి 4 బాటిల్ అని చెప్పాడు.
హ్మ్. దింపుతా.
ఇక్కడ కొన్నది 3 బాటిల్, నాలుగో బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
ఇది రైట్ చేసే పాయింట్.
ఓకే. హ్మ్.
లేదు 4 అక్కడే తాగారా, ఓకే, అదైనా కూడా అంటే అంత కిక్కిస్తుందా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు తాగిన తర్వాత ఎన్నింటికి, 8:30కి బాటిల్ తీసుకున్నారు రెండోసారి.
హ్మ్. హ్మ్.
8:30కి తాగి పడుకున్నామని చెప్పాడు.
హ్మ్.
లేచింది 2:30కి.
హ్మ్.
యా, పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళింది 2:30కి, 2ంటికి లేచారు, 2 దాదాపు 4-5 అవర్స్ పడుకున్నారు వాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్.
పడుకున్నాక దిగాల్సిన మొత్తం ఎట్ట పెరిగింది?
హ్మ్.
బేసిక్గా మందులో లోపం ఉందా, లేకపోతే దాంట్లో లోపం ఉందా,
హ్మ్. హ్మ్.
లేదా మందు అంత పవర్ఫుల్లా?
హ్మ్.
అది కూడా గ్రేటే కదా. 99 రూపాయల మందులో వాళ్ళు పడుకుని 5 గంటలు పడుకున్నాక కూడా తూలిపోయేంత కిక్ ఇచ్చిందంటే మందులో అపర్నాణ్యం అయిపోయినట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక కన్ఫ్యూజన్.
హ్మ్.
ఇవన్నీ డిబేటబుల్లే టాపిక్స్.
అంతేండి. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు కుట్ర చేసి చంపించారు, పవన్
హ్మ్.